Welcome to P C N News. ఈ వార్తలు మీకు సమర్పిస్తున్న వారు శ్రీ వాసవి మాత అమ్మవారికి రాష్ట్ర ప్రభుత్వం తరపున పట్టు వస్త్రాలు సమర్పించడం నా పూర్వజన్మ సుకృతమని శ్రీ వాసవి మాత కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆత్మార్పణ దినోత్సవం సందర్భంగా మంగళవారం సాయంత్రం palakollu రేపాకవారి సత్రం వద్ద పశ్చిమ గోదావరి జిల్లా ఆర్య వైశ్య సంఘ ఆధ్వర్యంలో జరిగిన అమ్మవారి పూజా కార్యక్రమంలో పాల్గొని ప్రసాద వితరణ ఎమ్మెల్యే బంగారు ఉషారాణి గారితో కలిసి ప్రారంభించి అందరికీ పంచడం జరిగింది.
పశ్చిమ గోదావరి జిల్లా ఆర్యవైశ్య సంఘం తరఫున.
వేశారు సార్, ఇదివరకు రెండు సార్లు వేశారు సార్. మేము వెంటనే రేపాక వారి సత్రం మాకు అనుగ్రహి వారికి మరి.
కేసులు చల్లని చేతులు తెస్తున్నారు. మీ ఆరోగ్యం బాగుండాలి. కాలీఫ్లవర్ అది ఎవరికి అవసరం? జాగ్రత్తమ్మా.
వాసవి పెనుగొండ అని పేరు మార్చి ఆర్యవైశ్యుల యొక్క ఆ అమ్మవారి యొక్క విలువను కాపాడినందుకు కూటమి ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి గారికి, అలాగే మన మంత్రివర్యులకి అందరికీ కూడా మన ఆర్యవైశ్యులు అందరి తరఫున కూడా నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా.
వాసవి కన్యకా పరమేశ్వరి ఆత్మార్పణ దినం రోజున ఈరోజు మరి పెనుగొండ మరి ఆ యొక్క పట్టు వస్త్రాలు అందించేటువంటి కార్యక్రమం దక్కడం నాకు కూడా పూర్వజన్మ సుకృతంగా. ఎందుకంటే గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మరి గత సంవత్సరం పట్టు వస్త్రాలు ఆయన చేతుల మీదుగా అందించి, ఈ సంవత్సరం ఆయన దావోస్ పర్యటనలో ఉండడం వల్ల రాష్ట్ర మంత్రి మండలి నుంచి ఘనంగా మనము ఆ యొక్క కన్యకా పరమేశ్వరికి పట్టు వస్త్రాలు ప్రభుత్వ లాంఛనాలతో నిర్వహించాలని ఆయన ఇచ్చినటువంటి ఆజ్ఞాపన మేరకు ఈరోజు నాకు ఆ సదావకాశం నాకు దక్కింది. అందుకు మరి చాలా చాలా సంతోషం. ఆమె జీవిత చరిత్ర ఒక పాఠాల్లో చదువుకోవడం కాదు, మన నిజ జీవితంలో మనం ఆచరించినట్లయితే ఈ ప్రపంచం అంతా కూడా చాలా శాంతిమయంగా ఉంటుంది. అన్ని కుటుంబాలు కూడా సంతోషంగా ఆనందంగా ఉంటాయని చెప్పి నేను కూడా భావిస్తూ ఆ కన్యకా పరమేశ్వరి అమ్మవారి యొక్క దయ మన palakollu మన ప్రజలందరి మీద కూడా ఉండాలని మనస్ఫూర్తిగా మరొక్కసారి కోరుకుంటూ ఇంత మంచి కార్యక్రమంలో palakollu మమ్మల్ని కూడా మరొక్కసారి భాగస్వాములు చేసినందుకు ఆర్యవైశ్య పెద్దలందరికీ కూడా పేరు పేరును కూడా పాదాభివందనాలు తెలియజేసుకుంటూ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. Thank you.
Shri Lakshmi Narasimhaswamy వారి దేవస్థానం నందు శ్రీ స్వామివారి హుండీలు తెరిచి లెక్కించగా యాభై మూడు రోజులకు గాను ప్రధాన ఆలయ హుండీల ద్వారా నలభై ఐదు లక్షల ముప్పై తొమ్మిది వేల రెండు వందల డెబ్బై ఎనిమిది రూపాయల గుర్రలక్క అమ్మవారి హుండీ, పద్దెనిమిది వేల ఐదు వందల పన్నెండు రూపాయల అన్నదానం హుండీల ద్వారా తొంభై ఆరు వేల నాలుగు వందల నలభై మూడు రూపాయలు, మొత్తం నలభై ఆరు లక్షల యాభై నాలుగు వేల రెండు వందల ముప్పై మూడు రూపాయల ఆదాయం వచ్చి ఉన్నది. ఈ కార్యక్రమం పర్యవేక్షణలోని అమలాపురం తనిఖీదారు శ్రీ జె రామలింగేశ్వర, స్థానిక ఎంపీటీసీ శ్రీ బైరా నాగరాజు, సర్పంచ్ శ్రీ కొండ జాన్ బాబు, ఉత్సవ కమిటీ సభ్యుల సమీక్షలోని ఆలయ సిబ్బంది హుండీలు తెరిచి లెక్కించడం జరిగింది. palakollu మండలం చందపర్రు గ్రామంలోని తాగునీటి సమస్యపై పీడబ్ల్యూఎస్ స్కీమ్ నిధుల నుంచి ఇరవై లక్షల రూపాయలతోని మైక్రో ఫిల్టర్ ఏర్పాటుకు శంకుస్థాపన చేసిన జలవనరుల శాఖ మంత్రి nimmala రామానాయుడు. ఈ సందర్భంగా మాట్లాడుతూ దళిత వాడల్లోని అంబేద్కర్, బాబు జగజ్జీవన్ రావు విగ్రహాలకు షెల్టర్ను ఏర్పాటు చేయడానికి నియోజకవర్గంలో అన్ని గ్రామాల్లోనూ ఏర్పాటు చేస్తున్నట్టు తెలిపారు. కార్యక్రమంలో పాల్గొన్న కూటమి నాయకులు.
నీకు వందనాలు తెలియచేస్తూ ఈ కార్యక్రమాన్ని జరిగిస్తుండగా నా ప్రభు నీ సన్నిధి.
ఈ చందపర్రు, ఆగర్రు, ఆగర్తిపాలెం, గోరింతాడ, సకం చెరువు, వెలివెల ఇవన్నీ కూడా మా సిస్టర్ గ్రామాలు లాంటివని నేను కూడా ఎప్పుడు చెప్తూ ఉంటాను. ఎందుకంటే ఒక ఆగర్తిపాలెం గ్రామవాసిగా ఈ గ్రామాలన్నిటి కూడా నాకు మంచి సుపరిచితం. ఈ గ్రామాల మీదే ప్రతిరోజు నేను సైకిల్ మీద, మోటార్ సైకిల్ మీద తిరిగినటువంటి వ్యక్తులు. అంచేత ఈ గ్రామాలన్నీ కూడా మంచి అనుబంధం ఉంది. అందుచేత ఈ గ్రామాలను కూడా ఒక స్పెషల్ కేర్ తీసుకుని డెవలప్ చేస్తూ ఉన్నాం. అందులో భాగంగానే గతంలో మీ అందరికీ తెలుసు, పద్నాలుగు పంతొమ్మిదిలో మొదటిసారి నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడే మనం పోలపల్లి నుంచి పది కోట్ల రూపాయలతో ఆగర్తిపాలెం వరకు కూడా మనం వేసినటువంటి ఆర్అండ్బి రోడ్డే ఈ రోజు కూడా ఉన్నటువంటి పరిస్థితి. మళ్ళీ పంతొమ్మిది ఇరవై నాలుగులో మళ్ళీ ఆ రోడ్డుని పట్టించుకునేటువంటి పాపాన లేదు. మళ్ళీ ఈరోజు మళ్ళీ నేను అధికారంలోకి వచ్చిన తర్వాత పోలపల్లి నుంచి చందపర్రు వరకు కూడా మూడు కోట్ల డెబ్బై లక్షల రూపాయలు ఆర్అండ్బి నుంచి, అదేవిధంగా మూడు కోట్ల యాభై ఐదు లక్షల రూపాయలు ఇరిగేషన్ నుంచి, అంటే అక్షరాల ఏడు కోట్ల ఇరవై లక్షల రూపాయలు పోలపల్లి నుంచి చందపర్రు వరకు కూడా సీసీ వాళ్ళు సిమెంట్ రోడ్డు శాశ్వతంగా మీకు రోడ్డుని ఏర్పాటు చేసేటువంటి విధంగా ఏడు కోట్ల రూపాయలు ఈ గ్రామం వరకు మంజూరు చేశామని అంటే మరి ఈ చందపర్రు కానీ ఈ చుట్టుపక్కల గ్రామాల పట్ల మాకున్నటువంటి ప్రేమకు, అభిమానానికి, గౌరవానికి ఇది ఒక నిదర్శనం అని చెప్పి మీ ద్వారా తెలియజేసుకుంటూ ఆ పనులు కూడా త్వరలోనే మంజూరు చేశాం. మరి త్వరలోనే ఈ ఏప్రిల్ మే నెలల్లో ఆ పనులు కూడా పూర్తి చేయాలనేటువంటి ఆలోచనతో ఉన్నాము. రేపు పోలపల్లి నుంచి డైరెక్ట్గా సిమెంట్ రోడ్డు ద్వారానే మన చందపర్రు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. అదేవిధంగా మా సోదరీమణులు కూడా భవిష్యత్తులో కూడా పవర్ లైన్ కరెంటు కూడా నైట్ టైం రావాలంటే మా సోదరీమణులు కూడా అడుగుతూ ఉన్నారు. పవర్ లైన్ కూడా మరి వన్ బై వన్ అవి కూడా వర్కౌట్ చేసి తీసుకొస్తానని చెప్పి కూడా మీ ద్వారా తెలియజేసుకుంటూ, అదేవిధంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహ ఆవిష్కరణకు సంబంధించి ఆ విగ్రహాన్ని అంటే ఆవిష్కరణ చేశాం, కానీ దానికి సంబంధించినటువంటి స్లాబ్ ఇవన్నీ కూడా అసంపూర్తిగా మిగిలిపోయినటువంటి పరిస్థితి మన చందపూర్లో కూడా చూసాం. ఒక చందపూరైనే కాదు, ఈవేళ నా నియోజకవర్గంలో కూడా నేను శాసనసభ్యుడిగా మూడవసారి గెలిచి మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత palakollu నియోజకవర్గంలో నేను చేసినటువంటి మొట్టమొదటి పని ఏంటంటే ఆర్యపేట దళిత గ్రామంలో అక్కడ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, బాబు జగజ్జీవన్ రావు గారి విగ్రహాలకి స్లాబ్ నిర్మాణం నా సొంత ఖర్చులతో ఆ రోజు శ్రమదానం చేసి పనిచేశాను. ఆ రోజే చెప్పా, నా నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి అంబేద్కర్, జగజ్జీవన్ రావు విగ్రహాలకి షెల్టర్లను ఏర్పాటు చేసి అటువంటి మహానుభావుల్ని మనం స్ఫూర్తిగా తీసుకోవాలి అనేటువంటి ఆలోచన. అందులో భాగంగానే మన చందపర్రు గ్రామానికి సంబంధించి అంబేద్కర్ గారి యొక్క విగ్రహానికి కూడా మరి త్వరలోనే అది పది లక్షలైనా పదిహేను లక్షలైనా సరే ఆ యొక్క నిర్మాణ ఖర్చుని పెట్టి ఆ యొక్క పనులు కూడా ఈ జనవరి నెల ఫిబ్రవరి ఈ లోపులోనే ప్రారంభించి రేపు ఏప్రిల్ పద్నాలుగవ తేదీ అంబేద్కర్ గారి యొక్క జయంతికి మనము ఆ స్లాబ్ పనులు పూర్తి చేసి అక్కడ ఒక ఫంక్షన్ ఏర్పాటు చేసుకునే విధంగా ఆ పనులు కూడా చందపూర్లో పూర్తి చేస్తానని చెప్పి కూడా మీ ద్వారా స్పష్టంగా హామీ ఇస్తూ.
ఇప్పుడు ఒక small break. Welcome back. Palakollu లోని ఈరోజు మాఘమాసం విద్యా తిథి నాడు శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారికి ఆత్మార్పణ చేసుకున్న రోజును పురస్కరించుకొని సమయమంతుల రాణి ఆధ్వర్యంలో వాసవి మాత గానామృతాన్ని ఘనంగా నిర్వహించారు. భక్తులందరూ సహకారంతో వీరు సర్వదేవతల గానామృతాన్ని నిర్వహించే విధంగా మరింత ప్రోత్సాహాన్ని హిందూ బంధువులందరూ కల్పించాలని కోరారు. ఈ కార్యక్రమంలో వాసవి క్లబ్ సభ్యులు పాల్గొన్నారు.
పీతవస్త్రా కరకలితల సద్ధేమ పద్మాంబరాంగీ సర్వాలంకారయుక్తాం సకలమభయదాం భక్తనమ్రాం భవానీ శ్రీ విద్యాం శాంతమూర్తిం సకలసురనుతాం సర్వసంపత్ప్రధాత్రీం సకుంకుమ విలేపన మణికచుంబి కస్తూరికాం సమందహసిసేక్షణ సచరచాప పాశాంకుశ అశేష జనమోహిని వరుణమాల్య భూషోజ్వలా జపా కుసుమ భాసురాం జప విధో స్మరేదంబికా. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. శ్రీమాతా శ్రీ మహారాజ్ఞి శ్రీమత్సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్య.
వందనాలు తల్లి వైశ్యులమ్మ.
వాసవి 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 మాత వందనాలు తల్లి వైశ్యుల మాత. బంగారు చీరల్లో బంగారు తల్లి భోగ భాగ్యాలను ఇచ్చేటి తల్లి. బంగారు చీరల్లో బంగారు తల్లి భోగ భాగ్యాలను ఇచ్చేటి తల్లి. వాసవి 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 మాత వందనాలు తల్లి వైశ్యుల మాత. వాసవి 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 మాత వందనాలు తల్లి వైశ్యుల మాత. ధరణిలోన తల్లి దగదగ మెరిసే దండాలు దండాలు దీవించవమ్మా. ధరణిలోన తల్లి దగదగ మెరిసే దండాలు దండాలు దీవించవమ్మా. వాసవి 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 మాత వందనాలు తల్లి వైశ్యుల మాత. వాసవి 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 మాత వందనాలు.
Palakolluలోని చిన్న కూరగాయల మార్కెట్లో వేంచేసి ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామివారి ఆలయం వద్ద శ్రీ బంగారు కృష్ణ బాబు శ్రీమతి నాగరాణి గార్లచే కైంకర్యం చేయబడిన స్వామివారి వెండి మరకత తోరణం సంప్రోక్షణ కార్యక్రమాన్ని ముఖ్య అతిథులుగా జలవనరుల శాఖ మంత్రి nimmala రామానాయుడు పాల్గొని మాట్లాడారు. Palakolluలోని ఆర్యవైశ్యుల దాతృత్వంలోని ముందుంటారని మరొకసారి ఈ విధంగా రుజువైందని దాతలు అభినందించారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే బంగారు ఉషారాణి, ట్రస్ట్ బోర్డు సభ్యులు, నాయకులు పాల్గొన్నారు.
యావదిచ్చరతి గర్భే అन्तः అజాయమానో బహుధా విజాయతే తస్య ధీరాः పరిజానంతే రుచం బ్రాహ్మం జనయంతః దేవా అగ్రే తదబ్రువన్ యస్త్రైవం బ్రాహ్మణో విద్యాత్. శ్రీశ్చ మే లక్ష్మీశ్చ పత్యౌ అహోరా.
ముఖం విశ్వతో కృత్వా అస్య తిష్టద్దశాంగులం పురుష ఏవేదకం సర్వం యద్భూతం యజ్ఞభవ్యం పాదోऽస్య విశ్వాభూతాని. అందరూ కూడా కుమారుడు సోమకుమారుడు నమస్కారం చేయండి. గోవిందా. పాదోऽస్య విశ్వాభూతాని పాదస్యామృతస్య పాదోऽస్య పురుషః పాదోऽస్య పునః తతో విశ్వం యత్కామః సాధనావసరే అపి యస్మాత్
నిన్న అలాగే చేశారు, నిన్న నిన్న అలాగే చేశారు కదా.
ఇలా ఎలా చూడండి ఇవ్వరు.
బ్రాహ్మణో వై సర్వా దేవతాః సర్వాభిరేవైనం దేవతాభిర్భవతి యావదేవై దేవతాస్తాः సర్వా వేదవిద్బ్రాహ్మణే వసంతి.
సార్ ఎలా
తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేదవిభ్యో దివే దివే శ్రీరంగీర్తయే దేవతా ఏవ దేవతా.
కృష్ణారావు
సార్ సార్.
నమో నారాయణాయ. గోవింద.
Palakollu లో కూరగాయల మార్కెట్లో మరి సమీపంలో వేయించేసి ఉన్నటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయానికి ఒక ప్రత్యేకత ఉంది, ఒక ప్రాధాన్యత ఉంది. ఆ పాలకొల్లే కాదు, palakollu పరిసర ప్రాంత ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున భక్తులు ఈ యొక్క వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని సందర్శించుకుని పూజించుకోవడం అనేది ఎంతో భక్తి శ్రద్ధలతో కార్యక్రమాలు చేసుకోవడం అనేది మనం ఎప్పుడు కూడా చూస్తూ ఉన్నాం. అటువంటి వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఆలయానికి సంబంధించి ఆ వెంకటేశ్వర స్వామి వారి విగ్రహానికి మకర తోరణం పద్దెనిమిది కేజీల వెండితో మరి మన బంగారు కృష్ణబాబు గారు, అదేవిధంగా వారి సతీమణి నాగరాణి గారు, మరి వీరిద్దరూ కృష్ణబాబు గారు నాగరాణి గారి దంపతులతో ఆ మకర తోరణం అత్యంత సుందరంగా ఇప్పుడే మనం చూసాం. ప్యూర్ వెండితోటి మరి ఆ మకర తోరణం తయారు చేసి ఈరోజు ఆ యొక్క మకర తోరణంను అత్యంత పవిత్రమైనటువంటి మరి ముహూర్తమున మన వెంకటేశ్వర స్వామి వారికి అలంకరించేటువంటి విధంగా మరి ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం చాలా సంతోషం. ఈ రోజనే కాదు, పాలకొల్లుకి ఎప్పుడూ కూడా మరి ఆర్యవైశ్యులు కానీ అదేవిధంగా బంగారు వారి కుటుంబం కానీ ఎప్పుడు కూడా దాతృత్వం అనేది ఎప్పుడు కూడా వెల్లివిరుస్తూ ఉంటుంది. మరి కృష్ణబాబు గారు కూడా గతం నుంచి కూడా ప్రతి దేవాలయానికి కూడా ఆయన యొక్క దాతృత్వం అనేది కనిపిస్తూ ఉన్నటువంటి విషయం. అందులో భాగంగా ఈరోజు ఇంత పెద్ద ఎత్తున మరి పద్దెనిమిది కేజీల వెండితో ఇంత సుందరమైనటువంటి మకర తోరణం ఈరోజు వెంకటేశ్వర స్వామి వారికి అలంకరిస్తున్నందుకు దాతగా ఆయన్ని మేమందరం కూడా గౌరవించాలి, సత్కరించాలనే ఆలోచనతో ఈరోజు ఇక్కడ రావడం జరిగిందని చెప్పి తెలియజేసుకుంటూ మా palakollu ప్రజల తరపున ఈ వెంకటేశ్వర స్వామి వారి యొక్క దేవాలయం తరపున బంగారు కృష్ణబాబు గారికి, నాగరాణి దంపతులకు మా అందరి తరపున కూడా మరొక్కసారి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు ఆ భగవంతుడి తరపున కూడా మేము అందరం కూడా తెలియజేసుకుంటాం.
Narsapuram electrical department D E Madhukumar విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ andhrapradesh ప్రభుత్వం చేపట్టిన విద్యుత్ నియంత్రణ మండలి ఏపీఈఆర్ఎస్ చైర్మన్ పివిఆర్ రెడ్డి ఆధ్వర్యంలో నాలుగు రోజుల పాటు విద్యుత్ వినియోగదారుల ప్రజా అభిప్రాయాల సేకరణ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగిందన్నారు. తిరుపతి, విజయవాడ, కర్నూలు ముందుగా నిర్వహిస్తున్నట్లు ఆయన తెలిపారు. ఈ అభిప్రాయాలు తెలుపాలంటే మీ యొక్క ప్రాంతంలోని విద్యుత్ సబ్స్టేషన్ల వద్ద పేరు రిజిస్ట్రేషన్ చేయించుకోవాలని ఆయన అన్నారు. ఒక కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలని ఆయన కోరారు.
వీడియో కాన్ఫరెన్స్ ద్వారా ఈ యొక్క విచారణ అయితే జరుగుతుంది. ఈ యొక్క బహిరంగ విచారణలో ఎవరైనా సరే పాల్గొనవచ్చు. వీడియో కాన్ఫరెన్స్ ద్వారా మీ దగ్గరలో ఉన్నటువంటి యొక్క డివిజన్ ఆఫీస్కి కానీ సర్కిల్ ఆఫీస్కి కానీ వెళ్ళి మీ యొక్క అమూల్యమైన అభిప్రాయాలు కూడా తెలియచేయవచ్చు. అలాగే ఈ యొక్క andhrapradesh విద్యుత్ నియంత్రణ మండలి యొక్క ప్రజాభిప్రాయ సేకరణలో ప్రజలందరూ పాల్గొని ఆ యొక్క దీన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుచున్నాం.
పేదవాడి ఆకలి తీర్చాలనే ఉద్దేశంతో గవర్నమెంట్ హాస్పిటల్ వద్ద జలవనరుల శాఖ మంత్రి nimmala రామానాయుడు తండ్రి ధర్మారావు పేరుతో ఏర్పాటు చేసిన ఫౌండేషన్ ఆధ్వర్యంలో అన్న క్యాంటీన్ పద్దెనిమిది వందల యాభై నాలుగో రోజు కలియుగ వెంకన్న స్వామి వారి దయతోని శ్రీ నారా చంద్రబాబు నాయుడు అక్రమ కేసు నుంచి విడుదలయ్యారని మొక్కు తీర్చుకోవడానికి తన గడప షాద్ నగర్ నుంచి తిరుమల గడప వరకు బండ్ల గణేష్ చేపట్టిన సంకల్ప యాత్ర విజయవంతం అవ్వాలని కోరుకుంటూ శివుడు జర్మనీ వారి కుటుంబ సభ్యుల సహకారంతో అన్నదాన కార్యక్రమం నిర్వహించడం అభినందనీయమని ఫౌండేషన్ సభ్యులు తెలిపారు. ఈ కార్యక్రమంలో పాలవలస తులసిరావు, కేశవ, పిసినిరాము, దాతలు, కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఈ రోజుకి పద్దెనిమిది వందల యాభై నాలుగో రోజుకు చేరుకుంది. ఈ పద్దెనిమిది వందల యాభై నాలుగు రోజులు నిర్విఘ్నంగా నిరాఘాటంగా సాగడానికి ప్రధాన కారణం దాతల సంపూర్ణ సహాయ సహకారాలు. ఈ రోజున ఈ పేదల ఆకలి తీర్చేటువంటి దాత శివుడు గారు జర్మనీ. వారి అభిప్రాయం ఏమిటంటే, కలియుగ వెంకన్న స్వామి వారి దయతో శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అక్రమ అరెస్టు నుంచి విడుదల అయ్యారు అని మొక్కు తీర్చుకోవడానికి తన గడప షాద్ నగర్ నుంచి తిరుమల గడప వరకు శ్రీ బండ్ల గణేష్ గారు చేపట్టిన సంకల్ప యాత్ర విజయవంతం అవ్వాలని కోరుకుంటూ శివుడు గారు జర్మనీ నుంచి ఈ కార్యక్రమం ఏర్పాటు చేశారు. శివుడు గారికి, శివుడు గారి కుటుంబానికి అష్టైశ్వర్యాలు కలిగి ఇటువంటి పేదల ఆకలి తీర్చే సంకల్ప బలాన్ని, ఆయన కోరుకున్నటువంటి సంకల్ప బలం కూడా నెరవేరాలని మనసావాచా కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని ప్రారంభించవలసిందిగా మా నాయకులు కోరుతున్నారు.
లేదమ్మా, వచ్చింది అప్పుడు తినే బాబా.
మా బాటిల్ ఏమో లేదు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి రేపు కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.
పెద్ద పోస్ట్ ఆఫీస్ వద్ద.